లోకాభిరామం శ్రీరామం భూయో భూయోరమ్య సర్వ మంగళమాంగళ్యే శివే సర్వార్థ దేవి నారాయణి నమస్తుతే. ఓం యవంగన విశేష విశిష్టయాం సుపతితో శ్రీమాన్ గోత్రునామదేవిశ్చ. గోత్రం చెప్పాలి. శృంగభూ గోత్రనామేశ రాజేందర్రావు నామదేవిశ్చ నీరజానాం సహ కుటుంబశ్చ నందినీ నామదేవిశ్చ రాజీవి నామదేవిశ్చ మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమాస్థైర్యధైర్య విజయ అభయాయురారోగ్యాచిందార్గవంశాబుద్ధత్వం పునీతగోత్రమశ్చ రాజేందర్ నామదేశ తద్ధర్మ స్వరూపిణి మాధురినాం సహ కుటుంబస్య జాహ్నవీ నామదేవశ్చ మమ అనుకోండి. సహ కుటుంబానాం క్షేమాస్థైర్యధైర్య విజయ అభయాయురారోగ్యాచిందార్గవంశాబుద్ధ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ అదాసి మహాగణపతి దేవతా నవరాత్రుత్వం పంచమ దివసేన ప్రాతకాల మహానివేదన పూజనం చ కరిష్యే. ఓం దుముకారమేకదంతానం కపిలానం గజకర్ణికాం లంబోదరం గణరూప ధూపదీపనే తాంబూలాన ప్రసాదం మీద మూత తీసి నివేదన చేయండి. ఓం ప్రోక్ష నీళ్ళు చల్లండి. ఓం ప్రోక్షాయే దేవాదియో ధర్మది గోచర పేరైతే ప్రాణేశాపాన్ ఉదానస్స బ్రహ్మణే పూజితమయా దేవా పరిపూర్ణం దృష్ట్యా ధ్యాన భగవాన్ సర్వాత్మకం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై సుదర్శన, జై జై సుదర్శన. చూడండి, ఈ సంవత్సరము మన జానకి రామ భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వర్తించున్నట్టు హౌసింగ్ బోర్డులో నిర్వర్తించున్నటువంటి గణేష్ విగ్రహదాత అయినటువంటి వారు, అది
మాంచాల.
పునగశిల గోత్రానికి చెందిన వారు, మంచాల వంశోద్ధారకుడైన రాజేంద్ర గారు వారి తద్ధర్మ లక్ష్మీ స్వరూపినైన మాధురి గారి వారి యొక్క పుత్రిక చిరంజీవి జాహ్నవి గారు ఈ సంవత్సరము మనకు విగ్రహదాతగా ఇచ్చారు. వారికి కూడా ఆ గణపతి అన్ని వేళలా వారిని కాపాడుతూ వారి ఇంట్లో ఎలాంటి దో లోటు లేకుండా ఆ భగవంతుడు అన్నీ కూడా ప్రసాదించాలని కోరుకుంటూ ఆ భగవంతుని పక్షాన్ని నేను వారికి అనేక అనేక ఆచరితనాలు చెప్తూ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాను. శతమానం భవతి జతాయుక్త పురుషక్షతేంద్రియే ఆయుషేంద్రియే ప్రతిష్టతి. శనగపు గోత్రానికి చెందినటువంటి వారు, ఇంటి పేరు మాదాడి వంశోద్ధారకుడైన రాజేంద్రరావు గారు, వారి తద్ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి నీరజ గార్ల ప్రథమ పుత్రిక చిరంజీవి నందిని గారు, వారి ద్వితీయ పుత్రిక చిరంజీవి రాజీవి గారు, వారు ఈ సంవత్సరము మనకు ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా పంచమ పంచమ దివసమున కుంకుమార్చన అనేటువంటి కార్యక్రమముల అంటే మహాలక్ష్మి మహాకాళి మహాలక్ష్మి సరస్వతి అన్న అన్నపూర్ణేశ్వరి అన్నానికి ప్రాతిక కనుక అన్నదాన కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరిగింది.
అన్ని దానాల కన్నా ఏ దానం చేస్తే అది స్వీకరించిన వారికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ అన్నము అప్పటికప్పుడు ఆకలి బాధను తీర్చుతూ ఆకలి తీర్చుకున్న వారు అందించే ఆశీస్సులు వారి జన్మ జన్మల పాటు వెంట వస్తాయని, అందుకే అన్ని దానాలకెల్లా అన్నదానము అతి గొప్పనైనటువంటిదని చెప్పడం జరుగుతుంటాది. అలాంటి అన్నదానం చేసినటువంటి ఖాతాలో ఎన్నో జన్మలకు ఉపయోగపడేటువంటి పుణ్యఫలం కూడా అందుతుంది అని, అదేవిధంగా అన్నదానం చేయడం వల్ల భగవంతుని ప్రీతి చెందుట వలన, అన్నదానం చేయడం వల్ల వంశాభివృద్ధి, వాళ్ళ యొక్క పితృదేవతలు కూడా పుణ్యలోకాలు ప్రవేశం లభిస్తుంది.
ఏ చీర బట్టలు చూడరు.
ఈ జన్మలే కాదు, ముందు జన్మల్లో కూడా వారికి ఆహారానికి వెతుక్కోవలసిన పరిస్థితి రాకుండా అన్నదాతలుగా ఏర్పడి ఈ సృష్టిలో అందరికీ కూడా అన్నదానం చేసేటువంటి అదృష్టం కలుగుతుంది అని ఆ భగవంతుడు చెప్పిన మన శాస్త్ర వేదంలో చెప్పినటువంటి విషయం. వారికి కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం చేత వారి వంశం వృద్ధి చెంది దినదిన ప్రతి కార్యక్రమాల్లో ఈ కార్య నిర్విఘ్నంగా ముందుకు సాగాలని చెప్తూ నేను అనేక అనేక మంగళాశాసనం చేస్తున్నా.
రాని రెండు పనులు ఒకటేసారి చేస్తున్నారు మరి అందరు ఏడ దొరుకుతారు పిల్లలు?
శతమానం భవతి శతాయుక్త పురుషక్షతేంద్రియే ఆయుషేంద్రియే ప్రతిష్టతి వంశాభివృద్ధి గోత్రాభివృద్ధిరస్తు మనోవాంఛ ఫల సిద్ధిరస్తు గణేశ పరిపూర్ణత అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. జబలో విఘ్నేశ్వర భగవానికి, జబలో గజానన భగవానికి.
ఎందుకు డబ్బులు డ్రమ్ములు ఎత్తారు? అన్ని బట్టి అన్ని తీసుకున్నారు, వట్టిగా ఉన్నాయి.
పావనం శుభం ఈశాయ దయాపాత్రం వినత్యారిఘ్నమహం యతింద్ర ప్రణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథసమారంభం నాథామక్షరాజాఖ్యాం వందే గురు పరంపరం. పంచిపెట్టండి.
పైగా నాకు కూడా తీస్తాను.
కాలముచంద్ర విహార నివారణ మహాగణపతి పాదూతమం పావనం శుభం.